హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంక ఈరోజు అయితే ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక కర్రీ చేద్దామని అయితే చేస్తున్నాను. ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యాబేజీ అయితే చక్కగా కట్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఓకే అండి, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని వల్ల మనం ఎంత హ్యాపీగా ఉంటున్నామా ఏంటి అనేది చూసుకోవాలండి. ఎప్పుడూ కూడా మనం ఒకటే చోట కూర్చొని నిలబడి అయ్యో ఇది చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, అది చేస్తే వీళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచించడం అయితే వేస్ట్ అండి. ఎప్పుడు కూడా ఒకరికి నష్టం కలిగించని పని, మనకి బతుకుదెరువునిచ్చే పని కష్టపడి ఏ పని చేసుకున్నా సరే అండి, ఎవరికి కూడా భయపడాల్సిన పని, సిగ్గుపడాల్సిన పని అయితే అస్సలు లేదనమాట. ఎవరో ఏదో అనుకుంటారని మనకు తెలిసిన పనిని, మనకు వచ్చిన పనిని ఆపుకొని అయ్యో నేను అదే చేయాలి, అది చేస్తేనే లైఫ్లో నలుగురు మంచిగా చూస్తారు ఇలా అనుకుంటూ పోయామంటే తర్వాత వెనక్కి తిరిగి కొన్ని రోజుల తర్వాత చూసుకున్నామంటే మనకంటూ మనకు నచ్చిన పని అంటూ చేసింది ఏది ఉండదనమాట. అందుకే ఎప్పుడైనా సరే ఒకళ్ళు ఏమనుకుంటారో అన్న విషయం పక్కన పెట్టి మనం ఏమనుకుంటున్నాం, మనం ఏం చేయాలనుకుంటున్నాము, మన గోల్ ఏంటి, మనం ఏం సాధించాలనుకుంటున్నాము, మనం ఎలాంటి ఏం పని చేయాలి ఏంటి, ఇట్లా మనకి నచ్చింది మనం చేసుకుంటూ పోవాలన్నమాట. అలా అని మనకు నచ్చిన పని నలుగురికి బాధ కలిగించే పని అయితే అసలు అయ్యి ఉండకూడదు. అలా అని అందరి గురించి ఆలోచిస్తూ కూడా మనమైతే ఎక్కడున్నామో అక్కడే ఆగిపోకూడదు అనమాట. మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కుతూ ఉండాలి. అంతేకాని ఎక్కడ నించున్నామో ఎక్కడ కూర్చున్నామో అక్కడే ఉండిపోకూడదు అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏంటంటే వాళ్ళు ఖాళీగా కూర్చొని టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారండి. ఎంతో కొంత నాకు అదే ఆ జాబే కావాలి, నేను ఆ బిజినెస్సే చేయాలి అని అలానే అనుకుంటూ కూర్చుండిపోతున్నారనమాట. ఫస్ట్ అయితే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి. ఎంతో కొంత మనకనేది మనం కష్టపడి సంపాదించుకోవాలి, మన ఖర్చుల వాటికన్నా సంపాదించుకోవాలి. అది అలా అనుకుంటే బెటర్ అనమాట. అలా కాకుండా నేను అంత శాలరీ అయితేనే చేస్తాను, ఆ బిజినెస్సే చేస్తాను, అలానే చేస్తాను, అంత అమౌంట్ ఉంటేనే చేస్తాను, ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దబ్బా. ఫస్ట్ స్టార్టింగ్లో మనకంటూ ఒక గుర్తింపు రావాలంటే ఎంతో కొంత సర్లే వచ్చిన వాటికి మనం అంటూ ఖాళీగా ఉండి టైం వేస్ట్ చేసుకోకుండా ఎంతో కొంత సంపాదిస్తున్నామా అన్నదే చూసుకోవాలన్నమాట. అంతేకాకుండా మనం ఈ పని చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, మనం ఈ పని చేస్తే చీప్గా ఉంటుందేమో, ఇట్లాంటివి కూడా ఆలోచించొద్దబ్బా.
కష్టపడి ఏ పని చేసైనా బ్రతకొచ్చు, ఎలాంటిది లేదు. మనల్ని ఈ పని చేస్తున్నామని చిన్న చూపు చూసేవాళ్ళు, మనల్ని మాట అనేవాళ్ళు, వాళ్ళే మనకి రూపాయి ఇచ్చి నువ్వు ఈ పూట తిను, నీకు తినటానికి లేదు కదా అని చెప్పారు. అలాగే మనకు కావాల్సినవి ఏమి వాళ్ళు కొనివ్వరు అనమాట. మనకి కావాల్సినవి మనమే సంపాదించుకోవాలి, కష్టపడాలి. ఎవరేమనుకుంటారన్నది ఆలోచించకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండాలని అయితే నా అభిప్రాయం అనమాట. నేను చెప్పేది అందరి గురించి కాదండి, కొంతమంది అయితే అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి వయసు ఉండి చేయగల శక్తి ఉండి ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను అనమాట. నాకు అనిపించింది మాత్రమే చెప్పానండి, ఎవరు కూడా తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు, కరెక్ట్గానే అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఓకే అండి. నేనైతే ఇంకక్కడ కర్రీ అయితే చేసేసానండి. క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. అలాగే చట్నీ చేశానండి, పల్లీల చట్నీ అనమాట. అది కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఊతప్పాలు చేద్దామని స్టవ్ మీద బాండీ అయితే పెట్టేశానండి. ఫస్ట్ అయితే పిండినైతే కొన్ని వాటర్ కొంచెం ఉప్పేసి చక్కగా కలిపి పెట్టుకున్నాను. ఇది ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండితోటి ఊతప్పాలు అయితే చేస్తున్నాను. దోశ పెనం వేడైన తర్వాత ఒక గంట పిండి అయితే వేసానండి. తర్వాత పైన క్యారెట్ వేసి కొంచెం ఆయిల్ చల్లి ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసి కాలనిచ్చి తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే నేను ఓన్లీ క్యారెట్ అయితే వేసి రెండు అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే ఇంకా పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేస్తే తినమంటున్నారు. ఇక అందుకని వాళ్ళ కోసం కేవలం క్యారెట్ వాటికే వేసి చేస్తున్నాను అనమాట. ఇలా ఇంకా పిల్లలకి చెరొకటి అయితే సరిపోతుందండి. ఇంకా వాళ్ళకైతే అవి వేసి ఇచ్చేసాను, తింటున్నారు కూర్చొని. ఇంకా రెడీ అయ్యారనమాట పిల్లలు కూడా. ఇంక ఈలోపు మా వారికి మా తమ్ముడికి కూడా చేయాలి కదా. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్ ఈ మూడు అయితే వేసి చక్కగా కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే కాల్చేసి ఇలా ఊతప్పాలు అయితే పోసిచ్చేస్తున్నాను అనమాట. అలాగే ఇందులో మనం జీలకర్ర వేసుకొని కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. పిండిలో కూడా కొంచెం పసుపు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అనమాట. కాకపోతే నేనైతే కొత్తిమీర, జీలకర్ర అయితే వేయలేదు, పిండిలో కూడా పసుపు వేయలేదనమాట. మా వారైతే పసుపు వద్దు అని అయితే అన్నారు, ఇంక అందుకని వేయలేదు. చక్కగా ఇంకా ఊతప్పాలు అయితే పోసేసి వాళ్ళకైతే ఇచ్చేసానండి, తినేశారు. తర్వాత బాక్సులు పెట్టేశాను అనమాట. వాళ్ళు వెళ్ళారు, మా వారు మా తమ్ముడు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళారు. అలాగే పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత నేను కూడా ఇంకా ఊతప్పాలు అయితే తింటున్నానండి. ఇంక ఇందాకే కొంచెం టైం ఉంటే వాళ్ళతో పాటు రెండు ఊతప్పాలు అయితే పోసి హాట్ బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇంకా అవైతే ఇప్పుడు పెట్టుకొని తింటున్నాను. బాగున్నాయండి టేస్ట్ అయితే. ఇలా నేను ఇడ్లీ పిండితో కూడా ఊతప్పాలు అయితే చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. రెగ్యులర్గా డైలీ ఇంకా ఇడ్లీ ఏం తింటారండి, అందుకే ఇలా అయితే చేసిస్తూ ఉంటానన్నమాట. అలాగే ఇడ్లీ పిండితోటి మనం పునుగులు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పునుగులు కూడా చేశాను అనమాట. 2-3 వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. పునుగులు కూడా చాలా బాగుంటాయండి ఇడ్లీ పిండితో చేసుకున్నామంటే. ఇంకా మనం గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు అండి, అవి కూడా బాగుంటాయి అన్నమాట టేస్ట్ వచ్చేసి.
ఇంకా ఊతప్పాలు వచ్చేసి ఇలా దోసపెనం పైన కాకుండా మనకి బాండీలాగా బాండీ టైప్లో ఉంటుంది కదా, అందులో కనుక చేసామంటే బాగా బాగుంటాయి అన్నమాట టేస్ట్. మనం దిబ్బ రొట్టెలు పోసుకుంటాం కదా బాండీలో, అలా వీటిని కూడా చేసామంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మా వారికైతే బాండీలో చేస్తే నచ్చదనమాట, ఆయిల్ ఎక్కువ అక్కడే ఉండిపోతుంది, ఎక్కువ పడుతుందని అయితే అంటూ ఉంటారు. అందుకని నేను దోసపెనం పైన చేస్తూ ఉంటాను. ఒక చిన్న బాండీలో చేసినా కానీ ఇలా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇక చాలామంది నీ యూట్యూబ్ జర్నీ గురించి మాట్లాడొచ్చు కదా, చెప్పొచ్చు కదా అని అయితే అంటూ ఉన్నారనమాట. నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పుకోవటానికంటూ ఏం లేదండి. నాకైతే ఒకటే అనిపిస్తుంది, చెప్పొచ్చు. కాకపోతే సక్సెస్ అయ్యి చెప్తే అందరికీ నచ్చుతుందండి. మనం ఇంకా సక్సెస్ అవ్వలేదు. సక్సెస్ అంటే ఏంటి స్వప్న అని మీకు అనిపించవచ్చు. మన ఛానల్లో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండి మన వీడియోలు ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంటే అదే మనకి కొంత సక్సెస్ వచ్చినట్టు అనమాట. కాకపోతే ఇప్పుడు మనం చెప్పినా కానీ అంత మంచిగా అనిపించదు అనమాట. ఏదైనా అండి సక్సెస్ అయిన వాళ్ళు చెప్తేనే అది కరెక్ట్ అవ్వని, రాంగ్ అవ్వని, తప్పు అవ్వని, ఏదన్నా అవ్వని, సక్సెస్ అయిన వాళ్ళు చెప్తే గుడ్డిగా ఫాలో అవుతారు, గుడ్డిగా నమ్మేస్తారనమాట. అంతే అండి. ఇంకా మనం ఇప్పుడిప్పుడే కదా, మనకి ఇంకా సక్సెస్ అనేది రాలేదు. ఇప్పుడు చెప్పటం కూడా నాకు అంత కరెక్ట్ అయితే అనిపించట్లేదు. కాకపోతే చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, యూట్యూబ్ జర్నీ గురించి చెప్పొచ్చు కదా, అసలు ఎలా స్టార్ట్ చేసావు ఏంటి, మొదటి నుంచి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు చెప్తే మేము తెలుసుకుంటాం కదా అని అయితే అంటూ ఉన్నారు. చెప్తానండి నేను, కాకపోతే కొంత టైం పడుతుందనమాట. నేను ఇప్పుడప్పుడే యూట్యూబ్ జర్నీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే నా లైఫ్ గురించి కూడా చెప్పమని అయితే అడుగుతూ ఉన్నారనమాట. అంటే నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉన్నాను ఏంటి ఇలాంటివన్నీ అడుగుతూ ఉన్నారనమాట. త్వరలోనే చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటానండి. కాకపోతే ఇప్పుడు ఎంత త్వరగా మీరు అడిగిన వెంటనే అయితే నేను వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేనమాట. ఓకేనా? నా ఒక ముక్కలో చెప్పాలంటే నా లైఫ్ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. ఎప్పుడు కూడా మేము కష్టపడి పని చేసుకుంటాము. అలాగే కడుపు నిండా తింటాము. తినటానికి ఉండటానికి ఇప్పటికైతే మాకు ఎలాంటి లోటు లేదండి. నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. మాకు ఊరి దగ్గర సొంత ఇల్లు ఉంది, పొలం ఉంది అమ్మ వాళ్ళకి. చిన్నప్పుడైనా సరే మాకు పొలంలో అన్నీ పండుతాయి కాబట్టి తినటానికి ఉండటానికి అంత ఇబ్బంది అయితే మేము ఎప్పుడూ పడలేదు. కడుపు నిండా తింటాము, చక్కగా <laughs> ఆడుకుంటాము. చిన్నప్పుడైనా పడాల్సిన కష్టాలన్నీ మా అమ్మ నాన్నల వాళ్ళు పడుంటారండి. కాకపోతే మా దాకైతే ఏ కష్టము తీసుకురానివ్వలేదన్నమాట. కాకపోతే పనులు అయితే అన్ని పనులు నేర్పిస్తూ ఉంటారండి. మాది రైతు కుటుంబం కదా, చక్కగా పొలం పనులు అన్నీ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలన్నమాట. ఖచ్చితంగా నేర్చుకోవాలి అంటే మనకి వచ్చినా రాకపోయినా <laughs> వెళ్తూ ఉంటానన్నమాట పొలం అయితే. స్టార్టింగ్లో అయితే నేను పొలం పనులకు వెళ్ళినప్పుడు ఆ పనులు రాక చాలా ఇబ్బంది పడ్డానన్నమాట. అవన్నీ అయితే గుర్తొస్తే అమ్మో నాకు ఇప్పటికి కూడా కళ్ళంబటి నీళ్ళు అయితే తిరుగుతూ ఉంటాయి.
అలా పనులన్నీ చేస్తూ కష్టపడ్డాను. అది మనకి ఆ కష్టంలో ఎలాంటి బాధనైతే చూడననమాట. ఎందుకంటే మనం అన్ని పనులు నేర్చుకొని వదిలేయాలండి. ఎప్పుడు ఏ పని ఎలా అవసరం అవుతుందో తెలీదు. ఎప్పుడూ ఒకేలా ఉండం కాబట్టి అన్ని పనులు నేర్చుకొని వదిలేస్తే మంచిదని అయితే మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుందన్నమాట. అందుకే నాకు కొంతవరకు చిన్న చిన్న పనులన్నీ పొలం పనులు కూడా అలవాటు చేసిందనమాట. కాకపోతే ఇంకా నాకు పెళ్ళైనప్పటి నుంచి నేనైతే ఎక్కువగా పొలం పనులకైతే వెళ్ళలేదండి. ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు మా పొలం అయితే వెళ్తూ ఉంటానన్నమాట. జస్ట్ వెళ్ళినా కూడా అలవాటు లేకపోవటం వల్ల ఎండకి ఎక్కువసేపు ఉండలేను అనమాట. కళ్ళు తిరిగి పడిపోతూ అట్లా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం సేపు ఉండైతే మళ్ళీ వెంటనే ఇంటికైతే వచ్చేస్తూ ఉంటాను. ఆ పొలం వెళ్ళటం చూడటం ఆ పొలం అంతా నాకైతే చాలా ఇష్టం అనమాట. అందుకే నేనైతే ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పొలాలు అయితే వెళ్తూ ఉంటాను. అత్త వాళ్ళ ఊరు వెళ్ళినా మాకు అక్కడ పొలాలు ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్తాను. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా పొలాలు అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంటాను అనమాట.